Garuda Express, an international courier service.
Telugu cinema చరిత్రలోనే కాకుండా భారతీయ సినిమా చరిత్రలో ఎప్పటికీ మరిచిపోలేని సంచలన చిత్రం బాహుబలి. ఈ చిత్రంలో నటించిన ఆర్టిస్టులు ఎంతటి క్రేజ్ సంపాదించుకున్నారో చూస్తున్నాం. అయితే ఈ అద్భుత చిత్రంలో నటించే అవకాశం వస్తే 7 స్టార్స్ నో చెప్పారు. అవును, ఇది నిజంగా నిజం. ఇంతకీ బాహుబలిని మిస్ చేసుకున్న ఆ 7 స్టార్స్ ఎవరంటే, ముందుగా శివగామి పాత్ర గురించి చెప్పాలి. ఈ పాత్రను రమ్యకృష్ణ ఎంత అద్భుతంగా నటించి మెప్పించిందో అందరికీ తెలిసిందే. ఈ పాత్రలో శివగామి తప్ప ఇంకెవరూ ఈ పాత్రలో ఇంత అద్భుతంగా నటించలేరు అనేంతగా నటించారు. అయితే శివగామి పాత్రకు ముందు అతిలోక సుందరి శ్రీదేవిని అనుకున్నారు. అయితే శ్రీదేవి ఎక్కువ రెమ్యూనరేషన్ అడగడం, రాజమౌళి కోరినన్ని రోజులు కాల్షీట్స్ ఇచ్చేందుకు నో చెప్పడంతో ఆ తర్వాత రమ్యకృష్ణను సంప్రదించారట జక్కన్న. శ్రీదేవి ఈ పాత్రకు నో చెప్పి మిస్టేక్ చేశారంటూ వర్మ స్పందించడం తెలిసిందే. బాహుబలి చిత్రాన్ని జక్కన్న హిందీలో తీయాలనుకున్నారట. అందుచేత బాహుబలి పాత్ర కోసం ముందుగా రాజమౌళి బాలీవుడ్ హీరోలు హృతిక్ రోషన్, జాన్ అబ్రహంలను సంప్రదించారట. వీరిద్దరూ కూడా రాజమౌళి కోరినన్ని రోజులు డేట్స్ ఇవ్వడానికి అంగీకరించలేదట. దీంతో రాజమౌళి తెలుగు, తమిళ్లో తీసి హిందీలో డబ్ చేయాలనుకున్నారు. అప్పుడు prabhas, rana ని సెలెక్ట్ చేశారట. ఇక అవంతిక పాత్ర కోసం సోనం కపూర్ని సంప్రదిస్తే ఆమె కూడా 2 సంవత్సరాలు డేట్స్ ఇచ్చేందుకు నో చెప్పిందట. సోనం నో చెప్పడంతో tamanna కి కథ చెప్పడం ఓకే అనడం జరిగిందట. అలాగే దేవసేన క్యారెక్టర్కు నయనతార, కట్టప్ప క్యారెక్టర్కు మోహన్ లాల్, బల్లాలదేవ క్యారెక్టర్కు వివేక్ ఒబ్రాయ్లను సంప్రదిస్తే వీళ్ళు నో చెప్పారట. తెలుగు సినిమాలో నటించడం ఏమిటి అనుకున్నారో లేక రాజమౌళిపై అంత నమ్మకం లేదో కానీ ఈ 7 స్టార్స్ అద్భుతమైన సినిమాలో అద్భుతమైన పాత్ర పోషించే అవకాశం వదులుకున్నారు.